లాస్ట్లో మాట్లాడినారు కదా, నన్ను వచ్చారు మీరు పుత్తూరుకా, అదే లాస్ట్లో. దయచేసి మీరందరూ కూడా నా ఆత్మీయులే, నా బంధువుల కన్నా ఎక్కువ మీరు. నేను ఏం మాట్లాడతానో దాన్నే రాయండి, దాన్నే ప్రజలకు చూపించండి. నేను మాట్లాడేది ఒకటి, దాన్ని కలయేసి ప్రజలకు చూపించి ప్రజల్ని తప్పుదోవ పట్టించొద్దని మిమ్మల్ని నేను ప్రాధాయపడుతున్నాను. ఎందుకంటే మొన్న మా ఇంటికి వచ్చారు ఏబిఎన్ ఛానల్లో, అతను ఎన్ని క్వశ్చన్లు వేసినాడో దానికి నేను జవాబు చెప్పాను. అంటే ఎందుకు పర్టికులర్గా చెప్తున్నా అంటే మళ్ళీ ప్రెస్ వాళ్ళు నా పైన పడతారు. నేను ఏ విధంగా చెప్పినానో దాన్ని కరెక్ట్గా పెడుతూ రెండు పదాలు యాడ్ చేసి స్క్రోలింగ్లో ఒక ఎనిమిది రోజులు పెట్టించినారు. దీనివల్ల వాళ్ళకి వచ్చే లబ్ధి ఏమో నాకు అర్థం కల. నేను దయచేసి మీకు అందరూ కూడా చెప్తున్నాను, ప్రజలకి ప్రభుత్వానికి మంచి చేసేదానికి మన మీడియా ఉంది. దాన్ని ఈ పొద్దు నుంచైనా అవలంబించుకోవాల్సిందిగా అన్ని పత్రిక వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు ఈ మద్యం పైన ఏ విధంగా జరుగుతున్నదో, మద్యం అనేది అదేదో స్కామ్ అని తీసుకొని వచ్చి దీనిపైన ఎంక్వైరీలు అవంతా జరుగుతూ ఉంది. నిన్న SIT వాళ్ళు మా ఇంటికి రావటం జరిగింది. వాళ్ళు బాగా సహకరించి వాళ్ళు ఏమేమి క్వశ్చన్లు వేశారో వాటికి నేను వాళ్ళు ఏమి క్వశ్చన్లు వేశారో దానికి జవాబు చెప్పడం కూడా జరిగింది. నేను ఒక మంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేసినప్పుడు నేను నాకు ఏమీ తెలీదు, అదంతా పై వాళ్ళు చేశారు, పై వాళ్ళకి తెలిసిందని నేను ఎక్కడా కూడా నేను మాట్లాడలేదు. ఎందుకంటే నేను ఒక బాధ్యత కలిగినటువంటి మంత్రిగా పనిచేశాను. వాళ్ళు నాతో సహకరించి నన్ను వాళ్ళు కూడా ఏమి ఇబ్బంది పెట్టకుండా మాట్లాడటం జరిగింది. కానీ లోతుగా కూడా వాళ్ళు ప్రశ్నలు వేశారు. కొంత నాకు ఇబ్బందికరమైన ప్రశ్నలు అనేది నేను అనుకోలేదు కాబట్టి వాళ్ళు వేసిన దానికంతా కూడా నేను జవాబు చెప్పడం జరిగింది. కానీ నిన్నటి నుంచి నేను ఎందుకో నేను ఇక్కడ దళితుడు అని చెప్పటంలే, నేను ఒక మంత్రిగా పనిచేస్తా. మంత్రి అన్నప్పుడు రాష్ట్రానికంతా కూడా మంత్రిగా కాకుండా ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తాను. నేను అందరూ మనిషిగా నేను అనుకున్నాను. ఏదో దళితుడు కాబట్టి నా పైన ఇట్ట ప్రచారం పెట్టినారని కూడా నేను చెప్పటం లేదు. కానీ మరి ఎందుకు నిన్న మా ఇంటికి సిట్టోళ్ళు వచ్చినప్పటి నుంచి నారాయణ స్వామిని అరెస్ట్ చేశారు, తీసుకొని పోతుండరు, వాళ్ళ ఇంట్లో డబ్బులు ఉండదు, దాన్ని లెక్క పెడుతుండరు, రకరకాలుగా వచ్చింది. మా నియోజకవర్గమే కాదు రాష్ట్రం అంతా కూడా దీనిపైన ఏమైపోయిందో ఏమో ఏమో అని ఆలోచన పడేటట్టు వాళ్ళు చేయటం జరిగింది. వాళ్ళు విజ్ఞతకు వదిలేస్తున్నాను. నేను ఏ రోజు కూడా ప్రెస్ వాళ్ళని నేను అనవసరంగా మాట్లాడి, మరి ఇంత కసి, ఇంత కార్పణాలు, ఇంత ద్వేషం, ఇంత పగ ఎందుకు వచ్చిందో అంటే ఆ మీడియా పేర్లు చెప్తే, ప్రెస్ వాళ్ళ పేర్లు చెప్తే మళ్ళీ ప్రెస్ వాళ్ళందరూ ఒకటి అయిపోతారు. నువ్వు ప్రెస్ వాళ్ళు తిట్టినావు తిట్టినా అంటారు. ఎంత బాధ వేస్తున్నదంటే, నేను సమితి ప్రెసిడెంట్గా పనిచేసా ఐదు సంవత్సరాలు. నా పరిపాలన ఎట్లుందో వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఒకటిలో రామారావు కూడా మళ్ళీ ఎనభై నాలుగులో వచ్చారు. ఎక్కడ కానీ నేను నీతిగా బతికి ప్రజలకు సేవ చేస్తాను కానీ వేరే రకంగా నేను ప్రవర్తించలే. ఆ రోజు కూడా ఎడ్యుకేషన్ పైన నూట డెబ్బై ఐదు గ్రామాల్లో స్కూళ్ళు పెట్టించినోడు నేను. అదేవిధంగా మళ్ళీ సత్యవేటికి రెండు వేల నాలుగులో నేను ఎమ్మెల్యే అయినప్పుడు అక్కడ కూడా మామూలుగా డిగ్రీ కాలేజీ, పాలిటెక్నిక్ కాలేజీ, పంతొమ్మిది హై స్కూల్. ఎందుకంటే నేను నేను సెల్ఫ్ మేడ్గా వచ్చిన, నేను సెల్ఫ్ డబ్బా కొట్టుకునేది కాదు. ఎక్కడైనా సరే నా పైన నేను పరిపాలించినటువంటి నా నియోజకవర్గాల్లో కూడా ప్రజలకు సేవ చేశానే కానీ ఏ రోజు కూడా నేను ప్రజలకి సేవ చేయకుండా వేరే రకంగా వచ్చిందిలా. ఇంకోటి మీ అందరికి కూడా చెప్తున్నాను, ఎప్పుడు కూడా ఇప్పుడు మనం ఉండాము, సత్యవేడు ఉంది, ఇక్కడ ఉంది, అక్కడ కూడా ఎస్సీజెడ్ పెట్టినప్పుడు కూడా రకరకాలైన ఏ ఏది కూడా ఏ రోజు కూడా నా పైన వ్యతిరేకమైన భావాలతో ఏ మీడియా కూడా రాయలా. కాంట్రాక్టుల దగ్గర డబ్బు తీసుకున్న అలవాటు నాకు లేదు, ఉద్యోగాలు తీసుకునే అలవాటు లేవు. నేను కేవలం పేదవాడుగా వచ్చినా, పేదవాడుగా పెరిగినా, కానీ నాకు ఈ విద్య పైన ఎక్కువ ఉండింది కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఆయన ఫీజు రింబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రభుత్వంలో ఎన్ని స్కీములు పెట్టినా అమ్మఒడిని పెట్టి ఆరోగ్యశ్రీని ఎక్కించారు. అందువల్ల నాకు యాక్చువల్గా ఆ కుటుంబం అంటే నాకు హృదయపూర్వకంగా నేను ఆ కుటుంబానికి ధన్యవాదాలు చెప్తున్నాను. నిన్న ల్యాప్టాప్ తీసుకుని కూర్చున్నాను. అసలు నిజం చెప్తున్నా, నాకు డెబ్బై ఆరు సంవత్సరాలు.
నా ఆత్మసాక్షిగా నా బిడ్డల ల్యాబ్ ల్యాప్టాప్ అని వాడేది కూడా నాకు తెలియదు. ఇంకోటి మీరు ఆశ్చర్యపోతారు, నువ్వేం మంత్రి అంటారేమో మళ్ళీ. ఈవెన్ ఇది ఉంది కదా వాట్సాప్లో, అది కూడా నాకు తెలియకుండా మా సుబ్రహ్మణ్యం మా పిల్లకాయలు వస్తే దాన్ని కొట్టిమంట. మరి ఎందుకు ఈ విధంగా రికార్డులు ఎత్తుకొని పోతున్నారంట? ఇవంతా దీనివల్ల వాళ్ళు వచ్చే వాళ్ళకి వచ్చే లాభం ఏమో లబ్ధి ఏమో నాకు అర్థం కాల. ఇప్పుడు పేపర్ ఉండేవాళ్ళు నిజాలు మాట్లాడండి. స్కామ్ అంటే ఎప్పుడు జరుగుతుంది? స్కాము స్కాములు ఎప్పుడు జరుగుతుంది? ప్రైవేట్ పరంగా ఇస్తే స్కాములు జరుగుతుందా? గవర్నమెంట్ పరంగా అంగళ్ళు పెడితే స్కాములు జరుగుతుందా? ప్రైవేట్ పరంగా పెట్టినప్పుడు స్కాములు వస్తుంది. ఎన్టీ రామారావు గారు పూర్తి మద్యపాన నిషేధం చేసినప్పుడు ప్రజలందరూ కూడా మంచిగా ఆయన మద్యపాన నిషేధం చేసినాడని ఒక మంచి భావనతో ఉన్నారు. మళ్ళీ ఇప్పుడుండే ముఖ్యమంత్రి గారు, రామారావు పోయినాక ఇప్పుడు ఉండే ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగింది. రామారావు పెట్టిన ఆ మద్యపాన పూర్తి మద్యపాన నిషేధం తీసేశారు. మళ్ళీ మీకు తెలుసు ఎట్టెట్ట గ్రామాలపైన బెల్ట్ షాపులు వచ్చింది, ఇవంతా మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర చేసినప్పుడు రాష్ట్రమంతా అంటే మన ఆంధ్ర రాష్ట్రం అంతా మహిళలు మాకు ఈ మద్యపానం ఈ విధంగా బెల్ట్ షాపులు విపరీతంగా అయింది, ఎక్కడ చూసినా బళ్ళు కాడ గుళ్ళు కాడ బెల్ట్ షాపులు పెట్టారు, మా అవస్థ చాలా చాలా భయంకరంగా ఉంది, స్టూడెంట్స్ కూడా బాలి ఆడబిడ్డలు కూడా సరిగ్గా పోలేకపోతున్నారు, మాకు ఇది మీరు తీ మీరు ఖచ్చితంగా ఆయన ప్రజా సంకల్ప యాత్రలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోయినా ఎక్కువగా మహిళలు కోరింది ఇదే. అందువల్ల ఆయన మాట ఇచ్చాడు. ఇది మేనిఫెస్టోలో కూడా ఒక భగవద్గీతగా బైబిల్గా ఖురాన్గా తీసుకుని వచ్చి దాని ప్రకారంగా మద్యపాన నిషేధం అనేది దశల వారీగా తీసుకొని వస్తామని ఆయన దశల వారీగా తీసుకుని వచ్చే కార్యక్రమాలు చేశారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు నలభై మూడు వేల బెల్ట్ షాపులు పర్మిట్ షాపులు అంతా ఉండింది. అప్పుడు కూడా నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు షాపులు ఉండింది. ఎక్కడ చూసినా ఈ మందు తప్ప వేరేది కనబడలా. దాన్ని స్కామ్ కింద తీసుకొని వస్తారా? ఇప్పుడు ఉండే గవర్నమెంట్లో కంప్లీట్గా మద్యపానం అనేదాన్ని మన ప్రభుత్వం తరపునే దుకా షాపులు పెట్టి ప్రభుత్వం తరపునే రన్ చేసినప్పుడు ప్రైవేట్గా ఉండేటప్పుడు మద్యపా లంచాలు ఇస్తారా? గవర్నమెంట్ తరపున వచ్చినప్పుడు లంచాలు ఇస్తారా? మీరే ప్రజలకు తెలియపరచండి. అన్నిటికన్నా మించి వేళలు కూడా ఇప్పుడు మద్యం అనేది కొన్ని టైమింగ్స్ పెట్టి జగన్మోహన్ రెడ్డి ఉండేటప్పుడు టైమింగ్స్ కూడా తగ్గి తగ్గించి స్కేల్స్ పెట్టి చేయటం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు ఎక్కువ చేశారు. ఈరోజు పరిస్థితి మళ్ళీ దాదాపు ఒక కొల్లాగుంట ఎత్తుకుంటే కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా ఎవరు ఈ ఈ షాపులు ఎవరు రన్ చేస్తున్నారు? ప్రభుత్వం చేస్తున్నదా, గవర్నమెంట్ చేస్తున్నదా? ఒకసారి మీరు ఆలోచించండి. ఈరోజు బెల్ట్ షాపులు ఒక ఒక కొల్లాగుంట్లోనే ఆరు బెల్ట్ షాపులు, రెండు మద్యం షాపులు వస్తున్నది. ఎత్తుకున్నోడు డబ్బు ఇస్తాడా? గవర్నమెంట్ రన్ చేస్తే డబ్బు ఇస్తారా? మీరు దీన్ని స్కామ్ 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 అని దీన్ని ఈ విధంగా ప్రచారం చేసుకుని రకరకాలుగా ప్రచారం చేశారు. దీనిపైన ఎంక్వైరీలు అన్నారు. ఇది ఎందుకు ఎంక్వైరీలు చేస్తున్నారో మీకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే బాగా మీరు కూడా పూర్తిగా ఆలోచించండి. ఈరోజు పరిస్థితి ఏమంటే, ఎప్పుడైతే మందు ఎక్కువ అవుతుందో ఎక్కువ రచ్చలు వస్తుంది, రేపులు జరుగుతుంది, మర్డర్లు జరుగుతుంది, రకరకాలైన ఆలోచనతో ఉంటారు. విద్య కూడా ఎక్కువగా దెబ్బతినే కార్యక్రమాలు జరుగుతుంది. అందువల్ల ఇప్పుడుండే పరిస్థితి అప్పుడుండే పరిస్థితి తీసుకోండి. అప్పుడు ఇదే విధంగా బెల్ట్ షాపులు పెట్టినారు. ఇప్పుడు మా మా అర్లీ మార్నింగ్ పోతే నీకు మిల్క్ అంటే మన పాలు ప్యాకెట్లు దొరికే బదులు మనకి ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు రాత్రినక పగలనక ఇది ఈ ఇది ఇదేంది ఇది మద్యం దొరికే కార్యక్రమాలు జరుగుతుంది. ఇది కాదంటారేమో, నా పైన పెట్టిన ఎల్లో మీడియా వాళ్ళకే చెప్తున్నాను, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అంటే ఇది కూడా ప్రెస్ వాళ్ళంతా మళ్ళీ ఒకటి అయిపోయి నువ్వేమో మాట్లాడినావు, నువ్వు ప్రెస్ని ఇటు తిట్టినావు అటు తిట్టినావు, మీరు మీరే స్టార్ట్ చేస్తారు. కాబట్టి దయచేసి ఒక్క తీరు మీరు ఆలోచించండి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మద్యం పైన మీకందరూ కూడా ప్రివిలేజ్ ఫీజు అనేది పూర్తిగా ఎత్తేశారు. వన్ సైడ్గా ఎత్తిన దానివల్ల సంవత్సరానికి వెయ్యిన్ని మూడు వందల రూపాయలు అంటే వెయ్యిన్ని మూడు వందల కోట్లు ప్రభుత్వానికి నష్టం రాసింది. ఐదు సంవత్సరాల్లో దాదాపు ఐదు వేల రెండు వందల కోట్లు ప్రభుత్వానికి నష్టం జరిగింది. రెండోది, ఇది దీనిపైన సిఐడి కూడా ఇప్పుడుండే మన ముఖ్యమంత్రి పైన కేసు పెట్టడం కూడా జరిగింది. అది కోర్టులో కూడా స్టేలతో ఆయన ఉన్నాడు. ఎందుకు ఇవంతా చెప్తుంటే మీకు అంతా కూడా తెలియాలని చెప్తుండా. అది ప్రైవేటు పరంగా మద్య షాపులు ఇస్తే వాళ్ళు లంచాలు ఇస్తారా, గవర్నమెంట్ తరఫున మద్య షాపులు జరిగితే లంచాలు ఇస్తారా? మీరు కూడా ఒక తూరి మనసు ఇప్పి ఆలోచించుకొని కార్యక్రమాలు చెయ్యండి. ఇటువంటి సంఘటనల వల్ల ఈ విధంగా చేసేదానివల్ల ఎవరికి నష్టం అంటే ఇది ప్రజలను తప్పుదోవ పెట్టించే కార్యక్రమాలు చేయొద్దు. ఇదే విధంగా ఎల్లో మీడియా కూడా తెలుసు ఇప్పుడు ఎవరు మద్య షాపులు నడుస్తున్నారు, ఇది ఏ విధంగా జరుగుతున్నది. ప్రతిరోజు ఎమ్మెల్యేలు కూడా, తెలుగుదేశానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా నిన్న రవీంద్ర రెడ్డి గారు కూడా బ్రహ్మాండంగా చేశారు. ఏ విధంగా ఎమ్మెల్యేలే అసంతృప్తి పడి ఈ విధంగా ప్రజలందరూ కూడా దెబ్బతింటూ తీసుకు తీస్తూ ఉండరని వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఈ విధంగా అంతా చేస్తుండరు. నా పైన ఇటువంటి దుర్ దుష్ప్రచారాలు చేయాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కూడా పబ్లిక్ కోసం, ప్రజల కోసం తీసుకున్నాడు కానీ వేరే ఆలోచనతో ఆయన తీసుకోలే. ఆయన ఏమి ఏ విధంగా అది కూడా ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఎక్కడ ఇంటర్ఫీరెన్స్ కూడా కాల. నిన్న నన్ను నన్ను క్వశ్చన్లు వేశారు, నేను జవాబు ఇచ్చిన. ఆ సిట్ వాళ్ళు ఏమన్నా మీకు నేను ఏం జవాబు ఇచ్చినాను, వాళ్ళు ఏం క్వశ్చన్లు వేసినారు మీకు ఏమైనా చెప్పినారా?
దాన్ని మీరు తప్పుడు ప్రచారాలు చేసి మన అందరినీ తప్పుడు దోవలు పట్టించే కార్యక్రమాలు చేసేది మీకు మంచిదని నేను పత్రికా యాజమాన్యాన్ని ఎవరైతే ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారో వాళ్ళని నేను గట్టిగా అడుగుతున్నాను. ఇప్పుడైనా మీరు మనసులు మార్చుకోండి. ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసే కార్యక్రమాలకి స్వస్తి చెప్తే ఇంకా బాగుంటుంది. స్కామ్ అనే దానికి ఆలోచన లేకుండా చేసినటువంటి నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో. స్కామ్ అనేది స్టార్ట్ స్టార్ట్ కావాలనేది నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ప్రభుత్వం. ఈ విధంగా మాట్లాడితే ఎవరో ఒకరిని పిలిపించి కేసు పెట్టి వాళ్ళపైన కూడా కేసు పెట్టండి, ఎత్తి లోపలేయండి, నవ్వితే కేసు, గట్టిగా మాట్లాడితే కేసు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే కేసు, వాళ్ళని జైలు పంపించండి కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా దయచేసి ఒక్క తూరి ఆలోచించుకోండి. నేను ఇప్పుడు కూడా మళ్ళీ నేను ఇది నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. నా నియోజకవర్గంలో మీరే పోయి చూడండి, ఏ గ్రామాన పోయి అడగండి, ఏ ఊరైనా అభివృద్ధి అయిందా లేదా. జగన్మోహన్ రెడ్డి ప్రభు ప్రభుత్వంలో నేను నా నియోజకవర్గంలో కూడా దాదాపు గుళ్ళు లేదంటే నూట ఇరవై ఐదు గుళ్ళు సైన్ చేసి అది కూడా ప నైంటీ పర్సెంట్ కంప్లీట్ అవుతూ ఉన్నది. రోడ్లు డెబ్బై పర్సెంట్ కంప్లీట్ చేసిన, అదేవిధంగా మన ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్ కూడా దాదాపు నూట నలభై ఐదు గ్రామాలకి ట్యాంకులు కట్టించే కార్యక్రమాలు కూడా చెప్పి చేసినాము. ఎందుకంటే క్వశ్చన్లు వేస్తూ ఉన్నారు, దానికి నీ జవాబు చెప్పింది వాస్తవం. నా దగ్గర ఏంటంటే ల్యాప్టాప్ ఎత్తుకుని ఎంత అబద్ధాలు పెడతారు, ఇది దీనివల్ల వాళ్ళకి వచ్చే ఫలితం ఏంటో నాకు అర్థం కాల. అందులో సాక్షాత్తు భగవంతుడి దగ్గర ఉండే చైర్మన్ ఛానల్స్ కూడా భగవంతుడు అంటే వెంకటేశ్వర స్వామి. దా దేవుణ్ణి మనం ఎంత తిట్టినా ఆయన మనం తిట్టడు, అయినా దానికి పనిష్మెంట్ ఇప్పుడు ఒకనాటికి చేస్తాడు. నేను నిజంగా నేను చెప్పింది ఎంత వాస్తవం అయితే భగవంతుడు నన్ను కాపాడతాడు. నేను అన్యాయంగా కానీ మాట్లాడి ఉంటే భగవంతుడు నాకే దెబ్బతీస్తాడు. ఎక్కడ తప్పు చేసినాము, ఎక్కడ నేను ఏ విధంగా చేసినాను, నిన్న ఏం జరిగిందో తెలియకుండా అన్యాయమైన ప్రచారాలు పెడితే మీకు వచ్చే లాభాలు ఏందో నాకు అర్థం కాల. కాబట్టి మీకు మళ్ళీ నాకు నా విజ్ఞప్తి ఏమంటే, ఈ ఎవరైతే జగన్మోహన్ రెడ్డితో కూడా సన్నిహితంగా ఉన్నారో అసలు ప్రైవేట్ సంస్థలతో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయనతో కూడా ఎమ్మెల్యేలు, మంత్రిగా ఉండేవాళ్ళు, ఎంపీలుగా ఉండేవాళ్ళ పైన, ఆయన బాగా దగ్గరగా ఉండేవాళ్ళ పైన తప్పుడు కేసులు పెట్టి కక్షతో, కార్పణతో, ద్వేషంతో రగులుతూ జైలు పాలు చేసే కార్యక్రమాలు ఈ ఈ గవర్నమెంట్లో జరుగుతున్నది. ఇది మంచి పద్ధతి కాదు. నిజాలు ప్రజలకు తెలియపెట్టండి. మీరు చెప్పినటువంటి ఆ స్కీములు అదేదో సిక్స్ సూపర్ సిక్స్ జగనన్న ఇచ్చింది అట్నే కంటిన్యూ చేస్తానన్నారు. దాన్ని చెప్పి చేసి ప్రజలతో మన్నన పొందాల్సిందిగా మీ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారికి మన ముఖ్యమంత్రికి నా మైండ్ బాగా తెలుసు.
నేను సమితి బ్రాండ్ గెలిచినప్పుడు కూడా నన్ను ఏ విధంగా నేను ఆయన అప్పుడు వ్యతిరేకంగా ఉంటే కూడా నేను గెలిచినాను. మళ్ళీ వెంటనే ఏ విధంగా నా దగ్గరికి వచ్చారు, నేను ఏ విధంగా తిరస్కరించాను అనేది ఆయన ఆత్మసాక్షి తెలుసు. మొన్న ఇరవై మూడు మంది పో పద్నాలుగులో కూడా ఇరవై మూడు మంది కూడా పోయినప్పుడు నా దగ్గరికి ఎట్టొచ్చారు? నేను డబ్బుకో పదవికి ఆశపడి నా జీవితంలో ఏ రోజు కూడా నేను తల వంచలా. అది చంద్రబాబు నాయుడు కూడా తెలుసు. ఆయన పబ్లిక్ మీటింగ్లో కూడా అయ్యో పాప నారాయణ స్వామి టీ కూడా మన గంగాధర నెల్లూరులో మాట్లాడిన మాట చెప్తున్నా, టీ కూడా తాగడు ఎక్కడైనా చవరాలు, నేను ఎక్కడా తప్పుడు చవరాలు పెట్టలేదు. నేను అందులో కూర్చోంటే కూర్చో, లేయి అంటే లేయి అని వచ్చిందని అంత దరిద్రంగా నేను అంబేద్కర్ ఆశయాలతో బతికినోడిని. ఎవరికి నేను తల వంచను. నా ఇంట వంట కూడా ఆ భయం అనేది లేదు. నా పైన ఒకవేళ ఇటు ఈ విధంగా మాట్లాడాను ఇంకా తప్పుడు కేసులు పెట్టుకుంటే అది వాళ్ళ మనస్సాక్షికి వదిలేస్తుండ. నేను ఎక్కడ కానీ నీతికి నిలబడినా, నిజాయితీకి నిలబడినా, ప్రజల కోసం సేవ చేసినా, కావాలంటే గంగాధర నెల్లూరు తిరగండి, సత్యవేడులో తిరగండి, నేను పదవి ఉండేటప్పుడు నేను ఏ విధంగా అభివృద్ధి చేసినానో ఓపెన్గా ప్రజలు చెప్తారు కదా. ఈ విధంగా పుంకాలు పుంకాలుగా అబద్ధాలు చెప్పి పేపర్లో రాసుకునే దానివల్ల వాళ్ళకి వచ్చే లాభాలేమో నాకు అర్థం కాలేదు. మీ ద్వారా మళ్ళీ ఒకటి నేను నిర్ణయం చెప్తున్నాను, ప్రజలకి ఎవరు మంచి చేస్తున్నారు, ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా నిలబ నిలబడాల్సిన పత్రికలు దాన్ని చక్కగా పాటించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. నేనేం మాట్లాడినానో అదే పెట్టండి. దాన్ని కల్పితం చేసి దాన్ని కట్ చేసి ఎప్పుడో నేను నిలబడిన దాన్ని తీసుకుని అక్కడ పెట్టి ఇటువంటి పనులు మీ ద్వారా చేసుకో చేయొద్దండి. దానివల్ల ప్రజలు కూడా ఇటువంటి మాటలు మాట్లాడే దానివల్ల ప్రజలు కూడా అసహించుకునే పరిస్థితి తెచ్చుకోవద్దండి అని మీకు నేను నా హృదయపూర్వకంగా. ఎవరో ఒక ఆయన ఇంకొక ఆయన ఒక మాట వేసినాడు, ఎప్పుడో ఫోటోలు పెట్టి రకరకాలుగా, అంటే నేను అందరితో ఉంటాను జనరల్గా. నేను థామస్ పోయి నిజంగా థామస్ అన్న అబ్బాయి మా ఎమ్మెల్యేగా నిలబడినాడు, మా నియోజకవర్గం మా మా పంచాయతీ నాకు చాలా దగ్గర. ఆ పంచాయతీలో కంప్లీట్గా ఎనభై మూడులో మా పాదిరి కాలినప్పుడు అల్లాగుంట కూడా ఖాళీ చేసినారు. అల్లాగుంటలోనే పుట్టిన అబ్బాయి, వాళ్ళ నాయన నాతో బాగుంటాడు, మునుసామని పెద్దబ్బా. వాళ్ళకి అందరికి కూడా నాతో బాగుంటే ఖాళీ చేసినప్పుడు కూడా మళ్ళీ నేను సమితి ప్రెసిడెంట్గా వాళ్ళందరినీ తీసుకొని వచ్చి గ్రామంలో వదిలినా. ఎంతసేపు వీడు దళితుడని, వీడు ఎస్టీ అని, వీడు బీసీ అని, వీడు మైనారిటీ అని, వీడు పేదవాడు అనే దృక్పథంతో చూడకుండా ప్రజలకి సేవ చేసే కార్యక్రమాలు మూడిట్లోనే బాగుపడుతుంది. మీ ద్వారా చంద్రబాబు నాయుడు కూడా చెప్తున్నాను, ఎడ్యుకేషన్ సంపద, ఎడ్యుకేషన్ ఇంగ్లీష్ మీడియం మళ్ళీ కంటిన్యూ చేయండి. ఇండ్ల స్థలాలు కూడా మేము ఒకటిన్నర సెంట్లు ఇచ్చినాము, మేము మూడు సెంట్లు ఇస్తామన్నారు, మూడు సెంట్లు ఇవ్వండి. శ్మశానం లేకుండా అవస్థ పడితే నీ క్యాబినెట్లో శ్మశానం గురించి కూడా, బరియల్ గ్రౌండ్ గురించి కూడా కొట్లాడినప్పుడు జగనన్న బరియల్ గ్రౌండ్ కూడా ఆయన అదే జీవో ఇచ్చాడు, దాన్ని మళ్ళీ నిలబెట్టుకోండి. భూ పంపి భూమి లేని వాళ్ళకి భూమి ఇవ్వండి. ఉద్యోగస్తులకి ఎంతసేపు మంది ఇచ్చి నేను మందిస్తున్నాను, నేను తక్కువ క్వాలిటీకి అంటే తక్కువ రేటుకి మంచి క్వాలిటీతో మందిస్తానని చెప్పి మేనిఫెస్టో రాకూడదు. అటువంటి మేనిఫెస్టో నేను నాకు యాభై సంవత్సరాలు సర్వీస్లో, రాజకీయ సర్వీస్లో నేను తక్కువ డబ్బుకి మంచి క్వాలిటీ మంది ఇస్తానని చెప్పి ఓట్లు అడిగిన వాళ్ళ చరిత్రలు ఎక్కడా లేదు. అది మన ఆంధ్రలోనే జరిగింది. దాన్ని ప్రజలు చిన్న బిడ్డల్ని చెడపకుండా వాళ్ళు విద్యావంతులు చేసేదానికి ఏదైనా కార్యక్రమాలు ఉంటే తీసుకుని రావాల్సిందిగా నేను, నాకు శత్రుత్వం అనేది చంద్రబాబు పైన నాకు శత్రుత్వం లేదు, కేవలం పాలసీ పైన నేను మాట్లాడుతున్నాను. దాన్ని అర్థం చేసుకొని మీరు కూడా నేను ఏది మాట్లాడినా అది పెట్టండి, దాన్ని కలయిక పెట్టి దానికి మిక్సింగ్ పెట్టి దానికి మిక్చర్ మాదిరిగా తయారు చేయొద్దని మిమ్మల్ని నేను మళ్ళీ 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 ప్రార్థిస్తున్నాను. మద్యం కుంభకోణం అనేది ప్రైవేట్ ఉంటే మద్యం కుంభకోణం నిన్నంతా చెప్పిన, దయచేసి మళ్ళీ మద్యం ప్రైవేట్ వ్యక్తులు కుంభకోణాలు జరుగుతుంది కానీ గవర్నమెంట్కి దాంట్లో కుంభకోణం చేస్తుంది.
బ్రాండెడ్ బ్రాండెడ్ మందు ఎందుకు మన రాష్ట్రంలో దొరకలేదు ఐదు సంవత్సరాల కాలంలో?
నేను నిన్నంతా ఇచ్చినాను, నిన్నంతా చేస్తున్నాను, మీరు దయచేసి వినండి.
ఐదైదు మీరు చెప్పలే ఆ రోజు, నాలుగు మాటలే మాట్లాడి వెళ్ళిపోయారు మీరు.
కాదు స్వామి, నేను వినేది నిన్న మొత్తం మందికి చెప్పిన, మళ్ళీ అనవసరంగా
బ్రాండెడ్ మద్యము మన రాష్ట్రంలో ఐదు సంవత్సరాల కాలంలో ఎందుకు దొరకలేదు?
నువ్వు దాన్ని కనుక్కొని వచ్చి నాకు చెప్పు, నేను నీకు జవాబు చెప్తాను.
సార్ ఎక్స్క్యూజ్ మీ, ఒకటి చెప్పండి. ఇప్పుడు.